హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ ఇప్పటి వరకు సో తల్లిదండ్రుల కోసం వీళ్ళు చేసిన త్యాగాలన్నీ పక్కన పెట్టేసి వీళ్ళిద్దరి కోసం వీళ్ళిద్దరూ నిలబడ్డం, అంటే భార్య భర్త ఇద్దరు కూడా ఒకరి కోసం ఒకరు నిలబడ్డం అనేది నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక మిథున దేవ జీవితాలు వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు ఎంత ప్రేమగా మలుచుకోబోతున్నారు అనేది చూడాల్సి ఉంది. ఇక డైరెక్టర్ కూడా అదే యొక్క బాటలోనే చక్కగా వీళ్ళిద్దరి కథనైతే రాస్తూ వచ్చేస్తున్నాడు. ఇప్పటి వరకు వాళ్ళ కుటుంబం కోసం దేవా, వీళ్ళ కుటుంబం కోసం మిథున ఎన్నో పాటలు పడ్డారు. ఒకరిని ఒకరు తెలుసుకోలేక, ప్రేమించుకున్నప్పటికీ కూడా కలుసుకోలేక ఇలాంటి సిచ్యువేషన్స్లో ఇప్పుడు మాత్రం ఒకరిని విడిచి ఒకరు ఉండలేని పరిస్థితి అయితే ఏర్పడిపోయిందనమాట. అసలు ఈరోజు సీరియల్లో ఏం జరిగిందో చూసేద్దాం. మిథున కోసం దేవా ఏం చేశాడో చూద్దాం. ఇక ఫస్ట్ వచ్చేసరికి అక్కడ కూర్చొని ఆ పాపని లక్కీని చక్కగా రెడీ చేస్తూ ఉంటుంది మన మిథున. ఇక దేవా కూడా అదే టైంకి అయితే వచ్చేసి, లక్కీ పాప నువ్వు చాలా బాగున్నావు అంటే నన్ను ఎవరు తయారు చేస్తున్నారో చూసావు కదా, మా మిథున పిన్నియే తయారు చేసింది ఇంత ముద్దుగా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అవునా, సూపర్గా ఉన్నావురా అని చెప్పేసి ఇక రెడీ చేసేసిన తర్వాత పాప ఇంట్లోకి వెళ్ళిపోతుంటుంది. అప్పుడు పురుషోత్తం గారైతే దేవాకి ఫోన్ చేస్తాడనమాట. ఇక దేవా ఎక్కడున్నావురా, నీతో ఒక అర్జెంట్ పని ఉంది, నువ్వు మా ఇంటికి రా అని చెప్పగానే ఇక దేవా వచ్చేసి, అన్న ఇప్పుడు పూజ ఉంది కదా, అంటే ఈ పండగ కదా, సో నేను పూజ చేసుకోవాలి కాబట్టి ఈరోజు రాలేనన్నా, ప్లీజ్ నన్ను వదిలిపెట్టేసి నేను ఈరోజు రాలేను అని చెప్పి చెప్తాడనమాట. అవును దేవా, నాకు తెలుసు ఈరోజు పండగేనని, కానీ నేను కూడా పిలవాలనుకోలేదు, కానీ అర్జెంట్ పని ఒకటి పడింది, సో కాబట్టి కంపల్సరీ నువ్వు రావాల్సిందేను, ఒక పని ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పేసి అడుగుతాడనమాట. లేదన్నా నిజంగా నేను పూజ పాపం మిథున ఒకటే ఉంటుంది కదా, నేను మిథున కలిసి పూజ చేసుకోవాలి, సో ఇప్పుడు నేను రాలేనన్నా, నన్ను క్షమించన్నా అంటే, లేదురా నాకు అర్జెంట్ పని ఉంటేనే కదా నీకు ఫోన్ చేస్తాను, సో నీకు తెలుసు కదా నార్మల్గా అయితే నేను చేయనని, అర్జెంట్ పని ఉంది కాబట్టి నేను ఫోన్ చేశాను, ప్లీజ్ ఒకసారి ఇంటికి రా అని చెప్పేసి చెప్తాడు. సరే అన్నా అని చెప్పేసి వస్తానని చెప్పి పెట్టేస్తాడనమాట. ఇక దాంతో మిథున వచ్చేసి, ఏంటండి ఇప్పుడు పూజ ఉంది కదా, మన ఇద్దరమే కదా ఉండేది, సో పూజ చేసుకునే దాకా బయటికి ఎక్కడికి వెళ్ళకూడదని చెప్పాను కదా, సో ఇప్పుడు నువ్వు బయటికి ఎందుకు అని అంటే, లేదు అన్న ఎందుకో అర్జెంటుగా రమ్మంటున్నాడు, మామూలుగా అయితే రమ్మండు కానీ ఎందుకు అర్జెంట్ రమ్మంటున్నాడు కదా అంటే, సరే నువ్వు నాకైతే అస్సలు ఇష్టం లేదు నువ్వు అక్కడికి వెళ్ళడము ఈ టైంలో, కానీ ఇక నువ్వు ఓకే అదే లేదు నేను వెళ్ళాలి అంటున్నావు కాబట్టి ఓకే పంపిస్తున్నాను, బట్ 10 నిమిషాల్లో నువ్వు ఇంట్లో ఉండాలి, మన ఇద్దరం కలిసి పూజ చేసుకోవాలి, ఇది మన మొదటి పండగ, సో మన ఇద్దరం కొత్త కాపురంలో చేసుకోబోయే మొదటి పూజ కాబట్టి ప్లీజ్ నువ్వు త్వరగా రావాలి దేవా అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఓకే మిథున ఖచ్చితంగా నేను వచ్చేస్తాను, 10 నిమిషాల్లో త్వరగా పూర్తి చేసుకొని నీ దగ్గరికి త్వరగా వచ్చేస్తానులే అని చెప్పేసి బయలుదేరతాడు. సరే దేవా అని చెప్పేసి నాకు ఇష్టం లేకపోయినా నీ కోసం పంపిస్తున్నాను అని చెప్పి పంపిస్తుంది. ఇక దేవా వాళ్ళ ఇంట్లో అయితే ఇక మన లక్కీ కోసము వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా భోగిపళ్ళు అలాగే ఆ ఫ్లవర్స్ వాటన్నిటితో ఆ అమ్మాయిని దీవించడం కోసం ఆ ఏర్పాట్లన్నీ చేస్తూ ఉంటారనమాట. అబ్బా నాకు చాలా సంతోషంగా ఉందండి, లక్కీ వచ్చేసింది, లక్కీకి ఇలాగా మన తలంబ్రాలు ఇవన్నీ వేయడం నాకు చాలా బాగా అనిపిస్తుంది అని చెప్పేసి ప్రమోదిని అంటూ ఉంటుంది. ఇక అక్కడికి సూర్యకాంతం అలాగే రంగా ఇద్దరు వచ్చేసి, ఇక రంగా వచ్చేసి ఏంటే మనం కూడా ఒక అబ్బాయినో అమ్మాయినో కనేసి ఇలాగ సంక్రాంతి వచ్చినప్పుడు భోగిపళ్ళతో మనం కూడా మన బిడ్డకి ఇలా చేస్తూ ఉంటే భలే ఉంటుంది కదా అని చెప్పేసి మురిసిపోతూ చెప్తుంటాడు రంగా. ఇక దాంతో మన సూర్యకాంతం వచ్చేసి ఏయ్ నువ్వు నోరు మూసుకొని ఉండు, నా కళ ఏంటంటే ఒక సొంత ఇల్లు మనం కట్టుకోవాలి, ఈ ఇంట్లో నుంచి మనం వెళ్ళిపోవాలి, మన సొంత ఇంట్లోనే మనం బిడ్డని కనాలి, అప్పటి వరకు ఇక బిడ్డ లేదు గడ్డి లేదు ఏమీ లేదు అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట. ఏంటి ఆ కళ అంతా నెరవేరేదాకా బిడ్డలు లేరా, ఇంకా మన ఇద్దరం ముసలోళ్ళం అయిపోతుంటే ముసలోళ్ళమైనా పర్వాలేదు అప్పుడైనా కంటాను, కానీ మన సొంత ఇంట్లోనే కంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక రంగా వచ్చేసి ఇంకా అయినట్టేలే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరూ సిద్ధం చేస్తుంటారు. ఇక అత్తయ్య మామయ్య ఏరియా అని అనగానే వాళ్ళిద్దరు కూడా వస్తారు. ఇక ఆ మామయ్య నేనంతా రెడీ చేసేసాను, సో ఇక అందరం కలిసి రేగిపళ్ళతో తలంబ్రాలు వేద్దాం మన లక్కీకి అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట ప్రమోదిని సంతోషంగా. ఇక మా చిన్న తల్లి ఏ దశలకి అని చెప్పగానే ఇక బయట నుంచి పరిగెత్తుకుంటూ పాప అయితే చాలా చక్కగా ముస్తాబైపోయి వచ్చేస్తుంది అనమాట పరిగెత్తుకుంటూ. ఇక రావడంతోనే తాతయ్య నేను ఎలా ఉన్నానో చెప్పు అని అంటే, అబ్బా నా బంగారు తల్లి ఎంత ముద్దుగా ఉందో అని చెప్పేసి, నీ ఫేస్ లాగే అంటే నువ్వెంత అందంగా ఉన్నావో నీ డ్రెస్సు నువ్వు కూడా అంతే అందంగా ఉన్నావు అని చెప్పి చెప్తూ ఉంటాడు అనమాట. ఇక నానమ్మ నేను ఎలా ఉన్నాను, నా హెయిర్ స్టైల్ ఎలా ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. ఇక భలే ఉన్నావు బంగారు తల్లి, నువ్వు మా ముద్దుల మనవరాలివి కదా, సూపర్గా ఉన్నావు అని చెప్పి చెప్తూ నన్ను ఎవరు రెడీ చేశారో తెలుసా అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక ప్రమోదిని వచ్చి అమ్మో ఎక్కడ మిథున పేరు చెప్పేస్తుందని, ఏయ్ నువ్వు వచ్చి రావే వచ్చి కూర్చోవే అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక దాంతో మన సూర్యకాంతము ఏయ్ ఏంటక్క పాప ఏదో చెప్పబోతుంది కదా ఎవరు రెడీ చేశారో అని ఎందుకు తనని లాగేస్తున్నావు అని చెప్పగానే, ఏయ్ సూర్యకాంతం నీకెందుకు, అయినా ఎవరు రెడీ చేస్తారు పాపని, నేనే కదా రెడీ చేస్తాను, ఇంకెవరు రెడీ చేస్తారంటే, లేదు నువ్వు రెడీ చేస్తే పాప బయట నుంచి ఎందుకు వస్తుంది, అయినా పాప ఏదో చెప్పాలనుకుంటుంది కదా అని చెప్పి కావాలని అంటుంది అనమాట. నువ్వు కామ్గా ఉండు, ఇంకెవరూ రెడీ చేయలేదు, నేనే రెడీ చేశాను, అయినా చిన్నపిల్లలు అన్న పాట బయటకు వెళ్ళి ఆడుకుంటారు కదా, తను కూడా ఆడుకొని బయట నుంచే వచ్చింది, అయితే ఇప్పుడు ఏంటి అని చెప్పేసి అనగానే ఇంకా కామ్గా అయిపోద్ది. సరే అని చెప్పేసి ఇక స్టూల్ మీద కూర్చోబెట్టి పాపకి ఆ రేగి పళ్ళు వేస్తూ ఆ తలంబ్రాలు వేస్తూ వాళ్ళ తాతయ్య నానమ్మ అలాగే వాళ్ళ అమ్మ నాన్న అందరూ దీవిస్తూ ఉంటారనమాట. ఇక రా సూర్యకాంతం నువ్వు అలాగే వాడు రంగా నువ్వు కూడా రారా, మీ ఇద్దరు కూడా దీవించడం కానీ ఇక వాళ్ళిద్దరు కూడా దీవిస్తూ ఉంటారు. ఇక కాళ్ళకు నమస్కారం పెట్టేస్తారు అనమాట ఆ పాప.
వాళ్ళ నానమ్మకి, తాతయ్యకి, అందరికీ. ఈ తర్వాత వచ్చేసి నేను బాబాయిని కూడా పిలుస్తాను, బాబాయ్ కూడా నన్ను దీవించాలి కదా తాతయ్య, నేను బాబాయిని పిలవండి, పిన్నిని పిలవండి, వాళ్ళిద్దరు కూడా నాకు రేగిపళ్ళు పోస్తారు కదా, సో అప్పుడు నాకు సంతోషంగా ఉంటుంది, నాకు బాబాయ్ కావాలి అని చెప్పేసి పాప అయితే అంటూ ఉంటుంది. ఇక దాంతో వాళ్ళ తాతయ్య వచ్చేసి లేదులే నాన్న అవన్నీ ఇప్పుడు వద్దు, సో ఇక చాలు, ఇంతవరకు మేము వేసాం కదా చాలులే, ఇంకెవరు అవసరం లేదని చెప్పి చెప్తాడనమాట. అయినా పాప మాత్రం ఊరుకోదు, లేదు దేవా బాబాయ్ కావాల్సిందే, దేవా బాబాయ్ వచ్చి నన్ను దీవిస్తే నాకు చాలా బాగుంటుంది, సంతోషంగా ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. దీనికి ముందు ప్రమోదిని అలాగే ఆనంద్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ పూజ అదే ఇదంతా ఏర్పాటు చేసేటప్పుడు దేవాకి నిజంగా మన లక్కీ అంటే చాలా ఇష్టము, పాపం దేవా లేకుండానే ఈ పూజ ఇదంతా జరుగుతుంది, వాడు ఎంత బాధపడతాడో కదా, వాడు కూడా ఉంటే అదే మన ఇంట్లో అందరం సంతోషంగా జరుపుకునే వాళ్ళం కదా అని మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇక పాపకు కూడా దేవా అంటే చాలా ఇష్టం కాబట్టి ప్లీజ్ తాతయ్య దేవా బాబాయిని పిన్నిని పిలువు తాతయ్య అని చెప్పి పిలుస్తూ అలాగే అంటూ ఉంటుందన్నమాట. ఇక ఆయన చాలాసార్లు చెప్తాడు, లేదులేరా నువ్వు కామ్గా ఉండు, నువ్వు చిన్న పాపవు కదా, అలా అనకూడదు, ఊరికే విసిగించకూడదు అని చెప్పి చెప్తూ ఉంటారు. అయినా ఈ పాప మారం చేస్తూ అడుగుతూనే ఉండేసరికి మన సూర్యకాంతానికి ఎంత కోపం వచ్చేస్తుందంటే, ఏయ్ ఏంటి నువ్వు చిన్నపిల్లలవి చిన్నపిల్లలాగా ఉండవా ఏంటి, ప్రతి మాటకి బాబాయ్ కావాలి, ఏమి బాబాయ్ వచ్చి రేగిపళ్ళు వేయకపోతే నీకేని పళ్ళు రాకుండా ఆగిపోతాయా నీకేమన్నా అని చెప్పేసి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో వాళ్ళ నానమ్మ వచ్చేసి, ఏయ్ సూర్యకాంతం నీకు చిన్నపిల్లలతో ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో కూడా తెలీదా అని చెప్పి కొద్దిగా అరుస్తుంది అనమాట. ఇక అయినా పాప వచ్చేసి లేదు తాతయ్య నాకు దేవా బాబాయ్ కావాల్సిందే అని చెప్పి మళ్ళీ అరుస్తూ ఉండగానే నువ్వు మంచి పాపవు కదా అని చెప్పి వాళ్ళ తాతయ్య వచ్చేసి నువ్వు గుడ్ గర్ల్వి, మాట వినాలి, మారం చేయకూడదు అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. ఇక దాంతో మళ్ళీ సూర్యకాంతము నీకు ఎన్నిసార్లు చెప్పాలి అసలుకి, నీకు చెవికి ఎక్కదా ఏంటి, ఇంతమంది ఇన్నిసార్లు చెప్పినా బాబాయ్ కావాలి పిన్ని కావాలి ఇదే మాట్లాడుతుంటావా అని చెప్పి గద్దించినట్టు మాట్లాడతారనమాట. ఇక దాంతో ప్రమోదన్ వచ్చేసి ఏంటి సూర్యకాంతం ఎన్నిసార్లు చెప్పాలి, పాప చిన్నపిల్ల కదా తనకేం తెలుసు అంటే ఆ చిన్నపిల్లే నేను ఇంకేమన్నా అన్నానా, ఊరికే మారం చేసి మామయ్య మాటకి ఎదురు చెప్తుంటే అదొక చిన్నపిల్ల అన్నట్టుగా మాట్లాడుతుంది అనమాట. ఇక దాంతో పాపం ప్రమోద్ వచ్చేసి లక్కీ నీకు ఎన్నిసార్లు చెప్పాలి, పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి, ఒక్కసారి చెప్తే వినాలి, అంతేగాని ఊరికే మారం చేయకూడదు అని చెప్పేసి అన్నీ అని అంటూ ఉంటే ఇక వాళ్ళ అత్తయ్య వచ్చేసి ఏంటి ప్రమోదిని నువ్వు కూడా చిన్న పాప కదా తనకేం తెలుస్తుందంటే లేదత్తయ్య ప్రతి ఒక్కరి చేత మాటలు అనిపిస్తూ ఉంది కదా, అందుకే నాకు చాలా బాధగా ఉంది పండగ పూట తన అందరూ అట్లా అంటూ ఉంటే అనగానే ఇక సూర్యకాంతం వచ్చేసి ఏంటి అడ్డమైన దాన్నా నేను అంటే నేనెప్పుడన్నాను సూర్యకాంతం నిన్ను అడ్డమైన దాన్ని అని అంటే నీ మాటలకు అర్థం అదే కదక్క, ఏదో నా అక్క కూతురు కదా తను బాధపడుతుంటే ఇక తనకి ఏదో సర్ది చెప్దామని నేను వచ్చేసి అట్లా అన్నాను, అంతేకాని దానికే నువ్వు నన్ను ఇన్ని మాటలంటున్నావు, అయినా మంచి వాళ్ళకి రోజులే లేవులే, సో నేనేదో మంచితనంతో అక్కడికి ఎందుకు వెళ్తావు, ఇక్కడే ఉండు అన్నదానికి నన్ను మీరందరూ కలిసి ఇలా చేస్తున్నారు అని చెప్పేసి ఏడ్చినట్టు నటిస్తూ ఉంటుంది. ఇక రంగా వచ్చేసి అవునే మంచి వాళ్ళకి మంచి నీళ్ళు కూడా పుట్టవంటే ఇదేనేమో, ఇక నీ మంచితనాన్ని ఎవరు ఇక్కడ గుర్తించట్లేదులే అని చెప్పేసి వీళ్ళు సెటైర్గా అంటూ ఉంటారు. సరే అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య వచ్చేసి హారతి ఇవ్వులే ప్రమోద్ని, ఇంక ఇవన్నీ పక్కన పెట్టేశాను కానీ ఇక హారతి ఇచ్చేసి మళ్ళీ కాళ్ళకు దండం పెట్టిన తర్వాత ఆ హారతి తీసుకొని మళ్ళీ వెళ్ళబోతుంటుంది ఈ పాప. ఇక దాంతో చివరికి ఎక్కడికమ్మా వెళ్తున్నావు అంటే లేదు బాబాయ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి హారతి ఇచ్చేసి వస్తాను, హారతి వాళ్ళకు కూడా కావాలి కదా అని చెప్పేసి చెప్తారనమాట. ఇక దాంతో వాళ్ళ మామయ్య వచ్చేసి లక్కీ నువ్వు మంచి పాపవు కదా, నువ్వు ఇలా మారం చేయకూడదు ప్రతిదానికి, ప్లీజ్ లోపలికి వెళ్ళిపో అని చెప్పి చెప్పగానే ఇక ప్రమోదిని అయితే తనని లోపలికి తీసుకుని వెళ్ళిపోతుంది ఇక కోపంగా. ఇక దాంతో ఆనంద్ కూడా ప్రమోదిని అంటూ అంటూ లోపలికి వెళ్ళిపోతారనమాట. ఇక అందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళ నాన్న వచ్చేసి దేవా వాళ్ళ నాన్న ఏంటో ఒక్క సంతోషం కూడా ఇంట్లో ఉండట్లేదు, ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ కోపాలు వాళ్ళ తాపాలతోనే ఇల్లు నిండిపోతుంది, సంతోషం అనేది లేకుండా పోతుందని బాధపడుతూ ఉంటాడు. ఇక దాని తర్వాత మన మిథున వచ్చేసి బయట తిరుగుతూ ఉంటుంది దేవా కోసం ఎదురు చూస్తూ. ఇక దేవా వచ్చేసి వాళ్ళ ఇంటికి వెళ్తాడనమాట. అక్కడ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక్కడ మిథున అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక రంగా అలాగే సూర్యకాంతం మళ్ళీ ఏదో కూరగాయలకు ఏదో బయటకు వస్తూ ఏ నా అన్ని వస్తువులు గుర్తుపెట్టుకోయే, చాలా జాగ్రత్తగా తీసుకోవాలంటే చాలా జాగ్రత్తగా తీసుకురావాలి కదా అని అంటే ఆ చెప్పిందే 4 వస్తువులు మళ్ళీ వాటిని గుర్తుపెట్టుకోవడం కూడానా అని చెప్పేసి అలా చూసిన టైంలో మిథున బయట కూర్చొని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక తన దగ్గరికి వీళ్ళిద్దరు వెళ్ళిపోయి అక్కడ కూడా పాపం సూటిపోటి మాటలు, ఏంటమ్మా మిథున మేడం సంక్రాంతి శుభాకాంక్షలు, అయినా మీ గుడిసెలో ఏంటి ఇంకా దీపమే వెలిగించలేదా నువ్వు, అయినా పూజ చేసేదానికి దేవా ఎక్కడున్నాడు, లేడా, కనిపించట్లేదే, అయినా బయట తిరుగుతున్నావేంటి అని ఇన్ని మాటలు అంటూ ఉంటుంది. ఇంకా రంగా వచ్చేసి ఒసే మొద్దు, ఆ లోపల దీపం వెలిగించలేదంటే పూజ చేయనట్టే కదా అర్థము, అయినా దేవా కనిపించట్లేదంటే దేవా ఇంట్లో లేనంటే కదా అర్థము, సో దేవా ఇప్పుడు బయటికి వెళ్ళాడు అంటే ఏదో దందాలకు వెళ్ళినట్టే కదా, ఇక దందాలకు వెళ్ళినోడు అప్పుడే ఎట్లా వస్తాడు, ఇక గొడవలు అవన్నీ చూసుకొని సాయంత్రం వస్తాడా లేదంటే రేపు వస్తాడో, ఇక మిథున ఇట్లాగే తిరుగుతూ ఉండాలి అంతే, ఇక ఈ రోజు పూజ కూడా చేయలేదులే అని చెప్పేసి ఇలా అంటూ ఉంటారు. ఇక మిథున కోపం వచ్చేసి మీ ఇద్దరికి ఏమన్నా పనుందా, ఏం పని బాట ఏమీ లేదా, నా దగ్గరకు వచ్చారు, సో మీ పనులు మీరు చూసుకోండి, అయినా ఇది నా ఇల్లు, నా పూజ ఎప్పుడైనా చేసుకుంటాను, దేవా ఎప్పుడు వస్తే అప్పుడే చేసుకుంటాను, మీకు ఇద్దరికి ఏమన్నా అభ్యంతరమా, మీకు ఇద్దరికి ఏమన్నా కుళ్ళా, పొండి అని చెప్పి చెప్తుంది అనమాట. మాకిద్దరికి ఏముందిలే అమ్మ కుళ్ళు, అయినా మొగుడు భార్యని ఇట్లా వదిలేసి ఎక్కడికో వెళ్ళడం, ఈ పంచాయతీలు అవన్నీ చేసుకురావడం ఇదంతా విడ్డూరంగా ఉంది, మనం చూడు చక్కగా పూజ చేసుకున్నాం కదా అని చెప్పేసి సూటిపోటి మాటలు అంటూ ఉంటే పాపం మీదనైతే బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు మీ ఇద్దరికి మనసు తృప్తిగా ఉందా, దేవా లేకపోయేసరికి ఇక వెళ్ళండి మీ పనులు చేసుకున్నాను కానీ ఇక వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారనమాట ఏదో పాడుకుంటూ ఆడుకుంటూ. ఇక పురుషోత్తం వాళ్ళ ఇంటికి దేవా అయితే వెళ్తాడు. ఇక అక్కడ రుద్ర వచ్చేసి ఏంటి నాన్న వాడి కోసం నువ్వు ఎదురు చూడడము, వాడొక వీధి రౌడీ నాన్న, వాడికి కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ని నువ్వు వాడితో ఉండబట్టే వాడికి ఒక పేరు అనేది వచ్చింది. వాడిని చూసి ఇప్పుడు వాడి కోసం నువ్వు ఎదురు చూడడం నాకు నచ్చట్లేదు అని అంటూ ఉండగానే దేవా అయితే ఇంట్లోకి వస్తాడు. మరి వీళ్ళ మధ్య గొడవ అయితే జరగబోతుంది. ఇక రేపు ఏం జరగబోతుందో తర్వాత చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.